అహ్మదాబాద్ విమాన ప్రమాదం వెనకాల అసలు ఏం జరిగింది? కొన్ని సీక్రెట్స్ అయితే బయటపడుతూ ఉన్నాయి. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు ఏం జరిగింది ఈ విమాన ప్రమాదం వెనకాల? అసలు ఏం జరిగింది? కొన్ని సీక్రెట్స్ కూడా బయటపడుతున్నట్లు తెలుస్తూ ఉంది. అసలు ఏం జరిగింది సార్?
ఇప్పుడు ఆ ప్రమాదం గురించి ఇన్వెస్టిగేషన్ చేయడానికి అమెరికన్ ఏవియేషన్ ఇన్వెస్టిగేటింగ్ టీం వచ్చింది. అది అన్ని కోణాల నుంచి అన్వేషిస్తుంది, అసలు ఎక్కడ తప్పు జరిగింది అని. ఇంకొక వైపు ఈ విమానం బోయింగ్ 787 అనే దాన్ని మొత్తం కంప్లీట్గా అసలు బ్యాన్ చేస్తున్నారు. కారణం ఏంటంటే అనేక ఏవియేషన్ సంస్థలు ఈ బోయింగ్ 787 అనే దాన్ని కొనుగోలు చేశారు. కానీ అవి టెక్నికల్గా చాలా ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఏవియేషన్ విభాగానికి చాలా సందర్భాల్లో కంప్లైంట్స్ వచ్చాయని చెప్పి తెలుస్తుంది. కాకపోతే ఇంత పెద్ద సంఘటన జరగడం ఆ విమానానికి సంబంధించి ఇదే. కాబట్టి అత్యాధునికమైనటువంటి పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి విమానం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అది అయినప్పటికీ తరచూ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఎలక్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, ఏసీ ప్రాబ్లమ్స్ అని, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. సరే, అందుకని చెప్పేసి ఎవరైతే వాటిని కొనుగోలు చేశారో వాళ్ళు రీబ్యాక్ అయ్యారనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రెండే రెండు ఆధారాలు ఉంటాయి విమాన ప్రమాదం జరిగినప్పుడు. ఒకటి ఏంటంటే బ్లాక్ బాక్స్, రెండేది ఏంటంటే కాక్పిట్. ఈ రెండిట్లోనే మనకి అసలు విమాన ప్రమాదం ఎలా జరిగింది అని తెలుసుకోవడానికి ఆధారాలు ఉంటాయి. కాక్పిట్లో కొంత రికార్డ్ అవుతుంది, బ్లాక్ బాక్స్ ఉంటుంది. ఆ బ్లాక్ బాక్స్లో మొత్తం ఎప్పుడూ రికార్డ్ అవుతుంటుంది అనమాట. అంటే పైలట్స్ బ్లాక్ బాక్స్ ఎక్కడ ఉంటుంది, పైలట్లు మాట్లాడుకునేవన్నీ రికార్డ్ చేసేదాన్ని ఉంటుంది.
సార్, అంటే విత్ వీడియో ఏమైనా ఉంటుందా అందులో?
వీడియో ఉండదు, ఆడియోలు ఉంటాయి, ఆడియో ఉంటుంది. ఇప్పుడు ఏంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి? ఈ బ్లాక్ బాక్స్ అనేది దొరికింది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి, ఇన్వెస్టిగేషన్ టీమ్కి ఈ బ్లాక్ బాక్స్ అనేది దొరికింది. నిన్నటి వరకు జస్ట్ ఒక 1 అవర్ వరకు క్రితం వరకు కూడా, ఈ వీడియో చేయడానికి 1 అవర్ క్రితం వరకు కూడా ఈ ఎయిర్ ఇండియా ఏం చెప్పింది, బ్లాక్ బాక్స్ దొరకలేదు, అదంతా అబద్ధ ప్రచారం అని చెప్పి చెప్పింది. ఇప్పుడు బ్లాక్ బాక్స్ దొరికింది అని చెప్తున్నారు. సో కాబట్టి దాన్ని ఓపెన్ చేస్తే చివరి నిమిషంలో పైలట్, కో పైలట్ ఏం మాట్లాడుకున్నారు అనేది తెలిసిపోతుంది. అప్పుడు ప్రమాదం ఎలా జరిగింది అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి అవసరమైనటువంటి క్లూ లభించేదానికి అవకాశం ఉంది. ఎందుకనంటే యాక్చువల్గా ఇప్పటి వరకు ఆ ప్రమాదానికి సంబంధించి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇది టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన తర్వాత దాదాపు 59 నిమిషాల తర్వాత అది 825 మీటర్ల ఎత్తులో ఉంది. ఆల్ ఆఫ్ సడన్గా 625 మీటర్లకి పడిపోయింది. ఆల్ ఆఫ్ సడన్గా పడిపోయింది. ఆ టైంలో ఏటీసీకి ఇన్ఫామ్ చేశారు పైలట్లు. ఆ పైలట్లు ఇన్ఫామ్ కూడా ఎలా చేస్తారు, వాళ్ళ కోడ్ ప్రకారం మేడే కాల్ అనేసి చేస్తారు. మేడే కాల్ అంటే, మేడే అంటే ఫ్రెంచ్ వర్డ్ May Day అనేది, అంటే సాయం చెయ్యండి అని తెలుగులో.
ఓకే.
సో May Day call ఒకసారి చేస్తే కొంత ఇబ్బందికరంగా ఉందని, రెండో చేస్తే చాలా దానికన్నా మొదటి దానికన్నా రెండో ఇండికేషన్ అనమాట, చాలా డేంజర్లో ఉన్నాం. మూడోది అంటే అత్యంత మేము డేంజర్లో ఉన్నాము, మీరు ఇమీడియట్గా మాకు సహాయం చేయండి అని సిగ్నల్ వాళ్ళకి. ఇది 1920 నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం అని చెప్పి చెప్తున్నారు ఏవియేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు. మేడే కాల్ అంటారు దాన్ని. ఆ కాల్ చేసినప్పుడు ఏటీసీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అంటారు దాన్ని. అది ఏటీసీ ఇమీడియట్గా వాళ్ళు ఈ పైలట్లతోటి టచ్లోకి వెళ్ళిపోతారు. కాకపోతే 825 మీటర్ల నుంచి 225 మీటర్లు ఒకేసారి దిగేంత వరకు మాత్రమే ఈ పైలట్లకి ఏటీసీ టచ్లో ఉంది. ఆ తర్వాత డిస్కనెక్ట్ అయిపోయారని చెప్పి తెలుస్తుంది. ఆ సమయంలో ఏం జరిగింది అనేది ఇంపార్టెంట్. ఆ సమయంలో అసలు ఏం జరిగింది, ఒకేసారి 625 దిగిపోయింది, అంటే 200 మీటర్లు ఒక సడన్గా పడిపోయింది. 625కి వచ్చిన తర్వాత నెక్స్ట్ అది ఆల్ ఆఫ్ సడన్గా అలానే పడిపోతూ వచ్చింది. అది పడిపోయి లాస్ట్కి మెడికల్ కాలేజీ మీద పడిపోయింది. మెడికల్ కాలేజీ మీద పడిపోతే ఆ విమానంలో ఉన్నటువంటి 242 మందిలో ఒకళ్ళు తప్పించుకున్నారు, మిగతా వాళ్ళు దురదృష్టవశాత్తు చనిపోయారు ప్రమాదంలో. వీళ్ళు చనిపోవడంతో పాటు ఆ విమానం మెడికల్ కాలేజీ మీద పడితే మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి వైద్యులు, జూనియర్ డాక్టర్సు, తర్వాత అక్కడ ఉండే సిబ్బంది వాళ్ళు ఒక 50 మంది చనిపోయారు.
అవును.
ఇక గాయపడినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇది చాలా పెద్ద ప్రమాదకరం, ఇది దురదృష్టకరం వాస్తవంగా.
సో రమేష్కు
అయితే రాబోయే రోజుల్లో ఇలాంటి జరగకుండా ఉండటానికి ఇన్వెస్టిగేషన్ అయితే ఇంపార్టెంట్. ఎలా జరిగింది ఈ ప్రమాదం అనడానికి దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ ప్రమాదం జరిగిన తర్వాత నిన్న మధ్యాహ్నం 1:30 40 నిమిషాల ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. టేకాఫ్ సమయంలోనే ఈ ఇష్యూని ఐడెంటిఫై చేశారనేది కొంతమంది చెబుతున్నారు. కొన్ని కొన్ని ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఇది ముందే విమానం టేకాఫ్ కాకముందే ఒక అతను ఇక్కడ ఏం పని చేయట్లేదు, ఈ డిస్ప్లే పని చేయట్లేదు, సీట్ వెనక డిస్ప్లే ఉంటుంది అది పని చేయట్లేదు, తర్వాత ప్రతి సీటుకి కూర్చున్న వాళ్ళకి ముందు వైపు ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కితే ఎయిర్ హోస్టెస్ వస్తారు, ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ చేస్తారు.
అవును.
ఇన్ కేస్ ఫ్లైట్లు ఒకవేళ ప్రమాదంలో ఉందని అంటే అప్పటికప్పుడు ఎయిర్ హోస్టెస్ అందరూ కూడా వాళ్ళకి ఈ జాకెట్స్ రెడీ చేసేసి మనం సేఫ్ సైడ్గా ప్రయాణికుల్ని దించడానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ చాలా సేఫ్ ప్రికాషన్స్ ఉంటాయి. ఈ సేఫ్ ప్రికాషన్స్ అన్నింటినీ కూడా వీళ్ళు పట్టించుకోలేదు అనేది ఒక వీడియో చేసి అతను ఎవరో బెటర్, ఆ వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు.
అవును
ఆ తర్వాత ఇంకొక కాల్ కూడా వచ్చి ఇంకొక వీడియో కూడా వచ్చింది, అది ఎలా బయటపడ్డాము అనేది కూడా అతను మాట్లాడుతున్నాడు. ఒక అతనే బతికాడు ఈ మొత్తం ప్రమాదంలో.
అవును, రమేష్ కుమార్ అని చెప్పేసి,
ఆయన దూకాడు ఫ్లైట్లో నుంచి, రమేష్ పటేలా, రమేష్ కుమార్.
రమేష్ కుమార్.
సో ఆయన చెప్తున్నారు ఎలా జరిగింది ఏంటంటే, హాస్పిటల్లో ఉన్నారు, నరేంద్ర మోడీ గారు వెళ్ళారు, ఆయన పరామర్శించారు, జరిగినటువంటి సంఘటన గురించి తెలుసుకొని ఆ విషాద సంఘటన చూసిన తర్వాత దిగ్భ్రాంతి చెందారు. హోమ్ మినిస్టరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆయన పరామర్శించి సంఘటన ఎలా జరిగిందనేది తెలుసుకున్నారు. తెలుసుకున్నప్పటికి కూడా ఇక్కడ సాంకేతిక పరమైనటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లేదా మానవ తప్పిదం ఉందా, లేదా విదేశీ కుట్ర ఉందా, ఇన్ని కోణాలు ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు ఏవియేషన్కి సంబంధించిన నిపుణులు చాలామంది ఏం చెప్తున్నారు, లేదా అంతకుముందు పనిచేసిన పైలట్లు కానీ కల్తీ ఇంధనాన్ని ఏమన్నా నింపారా, ఆ కల్తీ ఇంధనాన్ని నింపిన కారణంగానే ఇది వచ్చిందా, లేదు పక్షులు గుంపులు అడ్డం వచ్చాయా, లేదు విదేశీ కుట్రతోటి ఏదన్నా బాంబులు అమర్చారా ఎక్కడన్నా, నిర్వహణ సరిగ్గా లేదా, ఇలాంటివన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఏటీసీ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ కాలేదా, లేదు పైలట్లే మేడే కాల్ ఇచ్చిన తర్వాత నిర్లక్ష్యంగా వ్యవహరించారా, లేదు పైలట్ల యొక్క మానసిక స్థితి బాగాలేదా. సాధారణంగా పైలట్లు డ్యూటీలకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసి వాళ్ళకి బీపీ, షుగర్, ఎవ్రీథింగ్ చెక్ చేసి సైకలాజికల్గా వాళ్ళు ఎలా ఉన్నారు కూడా చెక్ చేసి ఏ రోజుకు ఆ రోజే పంపిస్తారు వాళ్ళు డ్యూటీలోకి. సో ఇన్ని రకాలు ఉన్నాయి. సో ఈ ప్రోటోకాల్స్, ఏవియేషన్ ప్రోటోకాల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని అసలు వీళ్ళు పాటించారా లేదా అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా బ్లాక్ బాక్స్ దొరికింది. ఈ బ్లాక్ బాక్స్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, కో పైలట్ ఏం మాట్లాడుకున్నారు అనేది రికార్డ్ అయింది. తర్వాత అంతకుముందు 2 days ఏం మాట్లాడుకున్నారు అనేది కూడా రికార్డ్ అవుతుంది. సో ఒకవేళ ఏదైనా విదేశీ కుట్ర ఉందనుకోండి, బ్లాక్ బాక్స్లో ఉంటుంది వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటే, లేదు ప్రమాదం జరిగేటప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది కూడా ఉంటుంది. సో కొంతవరకు ఇన్వెస్టిగేషన్ని ఈ బ్లాక్ బాక్స్ అనేది ఫైనల్ చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారి మరణం కేసులో కూడా బ్లాక్ బాక్సే ఫైనల్ చేసింది.
Okay,
so కాబట్టి ఈ బ్లాక్ బాక్స్ అనేది దొరికింది ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం. అది రాబోయే రోజుల్లో సీక్రెట్ని విప్పేటువంటి అవకాశం ఉంది.
thank you sir.
Thank you.